వెళ్ళండి అమ్మా, లోపలికి వెళ్ళండి. ఏరా, మా బాబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి చెప్పారా? మా అత్తయ్య వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళండి. ఏమిటి రావాలమ్మా నువ్వు కూడా ఆలస్యం?
ఇప్పుడే తెలిసిందమ్మా, ఎంత ఆనందంగా ఉందో. సత్యతమ్మ ఎక్కడా?
లోపలుంది.
నా తల్లే.
మళ్ళా నేనియా?
ఏమండి?
ఏంటి?
ఎంతమంది బంధువులు వచ్చినా మేనమామతో సమానం అవ్వరు కదండి. మా అన్నయ్య సారి తీసుకొచ్చి దాన్ని ఎత్తి నాలుగు అక్షింతలు వేస్తేనే దానికి చలవ. అందుకని మీరు మా అన్నయ్యని పిలుచుకురండి.
ఆ ముసినారిని అన్నగాడితో నాకేంటి సంబంధం? నాకు కోటి మంది బలగం ఉన్నారే. ఇంకోసారి ఆడి ఊసుగాని ఎత్తావో కిరసనాలు పోసి తగలెట్టేస్తాను.
అది కాదండి.
ఊరుకోండి, అది కాదు ఇది కాదు అంటారు. మీ శాదత్వం కాకపోతేను. ఈయనకన్నా ఆయన ఉన్న గొప్పోడా? ఈయనకేం పౌరుషం లేదా? అయ్యగారి మేసం పాటు విలువ చేయదండి ఆ బుల్లబ్బాయి బతుకంతాను. అయ్యగారు మనం ఎప్పుడు తక్కువ అవ్వకూడదండి అని మాట పట్టడానికి కూడా వీల్లేదండి.
అంటే
ఏంటంటే రేపు బుల్లబ్బాయి గారు కానీ ఆవిడ కానీ
ఊరుకోండి.
పండగ వద్దాం అనుకున్నాం, కనీసం పిచ్చికితో అయినా కబురు పెట్టలేదంటే మాత్రం పరువు పోద్దండి.
నేననేది అదేరా, వెళ్ళిరండి అంటే.
మీరు ఉండండి. ఏంటండి మీ ఉద్దేశం అసలు? అయ్యగారు వెళ్ళి పిలవాలండి వాళ్ళని. అయ్యగారు వెళ్ళడానికి వీలు లేదండి, మీరు వెళ్ళడానికి అసలే వీలు లేదండి. నేను వెళ్తానండి. వాళ్ళకి పిలిచి వచ్చినట్టు ఉంటుందండి, మనకి పిలిచి వచ్చినట్టు ఉంటుందండి, మొత్తానికి వచ్చినట్టు ఉంటుందండి.
నీలాంటాడితో కబురెడితే గాని ఆడేంటో ఆడి ఇలువేంటో తెలిసి రాదు. ఎలా?
అమ్మగారు రండి రండి రండి. అయ్యగారు రావాలండి. కళ్యాణ్ బాబు అక్కడ శుభకార్యం జరుగుతుంది, మీరు ఎక్కడేం చేస్తున్నారండి? రండి కదలండి. ఏమండి మీరు లేకుండా పండగలాని కూలిపోతున్నారండి పరశురామయ్య గారు. ఇక అలా ఆవిడ గారి సంగతి చెప్పనక్కర్లేదు అనుకోండి. మా కళ్యాణ్ బాబు గారు తాటాకులు తెస్తే గాని అసలు సాప మీద కూర్చోనని మొండి పట్టి పెట్టిందండి సత్యవతి. కూకుంటే నుంచోదు, నుంచుంటే కూకోదండి.
కూకుంటే నుంచోదండి.
అసలు మీ పరశురామయ్య గారు వద్దాం అనుకున్నారండి, కబుక్కని చెప్తే మెడ పట్టేసిందండి. వంకర మెడతో పిలిస్తే పక్కింటని పిలిచినట్టు ఉంటుందని నన్ను చంపారండి. బయలుదేరండి, ఉద్యోగం వచ్చేస్తుంది.
ఏమండి, పొద్దున్నే తెలిసినా పిలుపు రాలేదని ఆగిపోయాను. ఇప్పుడు పిలుపు వచ్చా కూడా వెళ్ళకపోతే బాగోదండి.
అవును బాగోదు. ఓ పని చేయి, చీరా సారే మన హోదాకి తగ్గట్టుగా సిద్ధం చేయి. రే బండి కట్టండి రా.
అన్ని సర్దేశానండి. ఏమండి, మీరు కూడా త్వరగా వెళ్ళి బట్టలు మార్చుకురండి, ఇప్పటికే టైం అయిపోయింది. ఏమన్నా మర్చిపోయానా?
రే అరకోడ, తలుపు వెనకాల పాత చెప్పులున్నాయి, తీసుకురా.
ఇకనండి.
తీసుకెళ్ళి బండిలో పెట్టు.
అదేంటండి పసుపు కుంకాల మీద చెప్పులెట్టారు?
ఏమిటండి ఇది?
ఊ అనగానే సింగారించుకున్నావే, సిగ్గులేని దానా. అనవసరంగా లెవెల్ దాటావో బుక్ అయిపోతావు. వెళ్ళు.
అదేంటండి ఇందాక అలాగన్నారు?
ఆ పరశురామయ్య గారిని నా పాత చెప్పులు వేసుకొని నడిచి నా ఇంటి మెట్లెక్కి తప్పైందని తలదించుకుని నిలబడమను, అప్పుడు ఆలోచిస్తాను.
వీళ్ళు తాటాకులు ఇస్తారనుకుంటే చెప్పులు ఇచ్చారేంట్రా? పరశురామయ్య గారు తెలిస్తే బాధపడరు. ఏంట్రా అడుగుతుంటే చెప్ప చెప్పా.
ఎందుకురా బాబా, వాళ్ళు ఏమి ఇచ్చారో అదే పట్టుకెళ్ళిద్దాం, మధ్యలో మనకెందుకు గొడవ?
ఓ ఐడియా వచ్చిందిరా.
ఏంట్రా?
తిప్పుతా చక్రం దా.
చక్రం తిప్పుతావా నన్ను తిప్పుతావా?
ఇప్పుడు మామూలు సారి బండి అయిందా లేదా?
ఓహో,
మనమే నాలుగు తాటాకులు కొడతాం, అవన్నీ బుల్లబాయి గారు పంపిస్తారని చెప్తాం. ఎక్కడ తాడి చెట్టు
కొట్టు ఆకు.
నమస్కారం అండి.
జడ్పీ చైర్మన్ గారా రండి.
మా ఆడవాళ్ళు ఇంటో రాకూడదండి, అందుకని నేనే పేరంటానికి వచ్చానండి.
మీ ఇద్దరిలో ఎవరు వచ్చినా మాకు సంతోషమే.
సమత్త బండి సారే చీర సమత్త బండి.
లగెత్తుకొచ్చే చక్కగా తెచ్చే లగెత్తుకొచ్చే.
పక్కల
ఓహో
అయ్యగారు సారి బండి వచ్చేసింది చూడండి. మీ బుల్లబాయి బాబు గారు ఎక్కిరి గంతేసి ఎన్ని పంపేశారా అండి. విషయం చెప్పగానే కళ్ళం నీళ్ళెట్టేసుకున్నారండి. అసలు అమ్మగారు అయ్యగారు అయితే బండి ఎక్కుస్తున్నారండి. ఈ లోపల మన జిల్లా పరిషత్ చైర్మన్ ఆదయ్య గారు లేరండి, ఆయన గుండెపోటు వచ్చి దగ్గర దగ్గర బయట అడేశారని కవర్ వచ్చిందండి. దాంతో వాళ్ళు అట్లాగెత్తారండి, మేము ఇటు వచ్చామండి. లేకపోతే తప్పకుండా వచ్చేవారేనండి. అయిపో. ఓ ఇదేవడండి శుభం పందులు ఏడుతున్నాడు.
నేనే జిల్లా పరిషత్ చైర్మన్ గారు.
బతికుంటే తెచ్చారంటారు.
ఆడిచ్చిన సారే తీసుకొచ్చావు, ఆడిచ్చిన చెప్పులు తీసుకురాలేదరా? నాకంతా తెలుసు. రేయ్, అసలే పండగ నీలాంటి చేతుల మీద చేయితేనే ఆడిని చెప్పుచ్చు కొట్టినట్టుంటది. నువ్వేసే.
అబ్బా, 10 రోజులు చాప మీద కూర్చోవడం అంటే ఎంత బోరే బాబు. అందుకే నేను ఎవరూ చూడకుండా రెండో రోజు సినిమాకి వెళ్ళిపోయా.
సరికొత్త పెళ్లి కూతురు వస్తుంది రోయ్.
మినీ ర్యాక్ చేద్దామా? చిరాకైపోద్ది రోయ్. చదువుల రాగింగులు బోరు, సరిగబల రాగింగుల జోరు.
సత్యవతి, నిన్నటి వరకు నువ్వు బేబీ, నేటి నుంచి కాబోయే బీబీ.
నిన్నటి వరకు సరదాగా తిరిగావు బయట, ఈ రోజు వేశావు బయట. నిన్నటి వరకు నువ్వు బేబీ షామిలి, కానీ నేటి నుండి నువ్వు జూహీ చావ్లా. నాలాంటి అందమైన వాళ్లే ఇక నుంచి నీ కళ్లకు విరోధి. నేటి నుంచి నీ దగ్గర ఉండాలి ఒక బాడీ గార్డ్.
మీరు అసలే తోకలు లేని కోతులు, చూస్తున్నారు మెదడలేని కోతులు. మిమ్మల్ని పాదడానికి కావాలి గోతులు, నా చేతుల్లో పగలాలి మీ మూతులు. ఏసైనా?
చిరాకైపోయింది రోయ్.
కృష్ణయ్య కృష్ణయ్య, ఎంత బాగా కొట్టావో.
పుస్తకం మర్చిపోయాను పడవలో. ఇదిగో, నీకు మగాళ్ళకి దూరంగా ఉండే జబ్బు వచ్చింది, జాగ్రత్త.
మగాళ్ళకి దూరంగా ఉండే జబ్బా ఏంటబ్బా?
పెద్ద మనిషి అవడం అంటే తెలియని మగాడు కూడా ఉంటాడా?
ఎక్కడ్రా పెద్ద తిమ్మి పెట్టి అరుస్తున్నట్టుంది.
పిట్ట కాదు నేనే. దాని గురించి వివరంగా చెప్పనా?
చెప్పు చూద్దాం.
అదొక గొప్ప రహస్యం.
అయ్య బాబోయ్,
నేను పెద్ద మనిషి అయినప్పుడు అంతర్వేది దగ్గర ఉప్పెనొచ్చింది, ఆదోనిలో ఆముదం చెరువు పొంగింది, మహారాష్ట్రంలో భూకంపం వచ్చింది, మన రాష్ట్రంలో కరెంటు కోత వచ్చింది, నరసాపురంలో రొయ్యల చెరువు తవ్వితే పెట్రోల్ పడింది.
అంతేకాదు, ధవళేశ్వర ఆనకట్ట బద్దలై వరద కొంపలు ముంచినది.
అసలు నేను ఎందుకు పెద్ద మనిషినయ్యాను పతి?
మూడు లోకాలను ముంచటానికి సతి.
ఇప్పుడు అర్థమైందా నేను చెప్పిన విషయం అంతా? అటు తర్వాత నెక్స్ట్ then
ఏయ్, నువ్వు అసలు మన భాష మాట్లాడుతున్నావా?
yeah by birth.
ఏయ్, కాలు కింద తేలు.
ఓలమ్మ తేలే, ఓలమ్మ ఓలమ్మ రండి, కాలిగిన తేలు చంపండి బాబాయ్ బాబాయ్ చంపండి.
అమ్మో తేలు కొడుతుంది.
కిరమంటుంది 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 కిరమంటుంది
అన్ని అన్ని
ఏమిటి సతి, ఏమనిది?
కాలిగిన తేల.
ఏహా ఊరుగా, తేలు లేదు గీలు లేదు. నీ అసలు భాష బయట పెట్టడానికే కాలు కింద తేలన్నా.
సరిగాను సతీ, తేళ్ళు నీకేల భయము? నీకెన్ని తెలుగు మంత్రము తెలియవు? ఎన్ని వేస్తివి? ఢిల్లీ తెలుగు మంత్రం వేస్తివి, బొంబాయి తెలుగు మంత్రం వేస్తివి, హైదరాబాద్ తెలుగు మంత్రం వేస్తివి, బెంగళూరు తెలుగు మంత్రం వేస్తివి, ఈ మధ్యనే దుబాయ్ తెలుగు మంత్రం కూడా వేస్తివి. ఏళ్ళు నీకేల భయము?
ఎంత మంత్రం తెలిసినా తేలుకుండంటే నాకు భయం.
మళ్ళీ మొదటికొచ్చిందే తిమ్మిరి పెట్ట.